Welcome to Star9 News.
అశుభ్రంగా ఉన్న హోటల్ని సీజ్ చేసిన అధికారులు. Naidupeta Vijayawada district officer food inspector G Venkateswarlu, revisional food inspector Narmada, Naidupeta municipal commissioner Janardhan Reddy సంయుక్తంగా పలు హోటళ్లు, డాబాలపై దాడులు నిర్వహించారు. అశుభ్రంగా ఉన్న హోటల్ అమరావతి, తిరుమల హోటళ్లు సీజ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ దాడులు నిరంతరం కొనసాగిస్తామని, హోటళ్లు, స్వీట్ స్టాల్స్, బేకరీలు శుభ్రమైన ఆహారం అందించే విధంగా తగు జాగ్రత్తలు తీసుకోవాలని, అలా లేని యెడల కఠిన చర్యలు ఉంటాయని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాయుడుపేట ఎస్ఐ గోపి మరియు మున్సిపాలిటీ సిబ్బంది, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఇంత ఘోరంగా చేస్తే ఎట్లా? ఓకే. ఇది నందు ఉన్న హోటల్స్ అన్నిటిని కూడా ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. ఫుడ్ సేఫ్టీ కమిటీ వాళ్ళు విజయవాడ నుంచి వచ్చారు. వారు మరియు మున్సిపల్ సిబ్బంది, పోలీసు, రెవెన్యూ అందరూ కలిసి మేము హోటల్స్ను తనిఖీ చేయడం జరిగింది. అందులో అమరావతి హోటలు, తిరుమల హోటల్, ఆ రెండింటిలో శానిటైజేషన్ పరంగా కుళ్ళిన ఆహార పదార్థాలు అవన్నీ గుర్తించడం జరిగింది. ఆ రెండు హోటళ్ళను సీజ్ చేయడం జరిగింది. తదుపరి మేము మళ్ళీ విజిట్ చేసి మేము ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఆ స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తే మళ్ళీ తిరిగి ఓపెన్ చేస్తానికి మేము అవకాశం ఇస్తాం. మాకున్న అధికారం మున్సిపల్ యాక్ట్ ప్రకారం ఆ రెండు హోటళ్ళు సీజ్ చేయడం జరిగింది. మిగతా హోటల్స్ అన్నిటిని కూడా పరీక్షించినాం. ఎక్కడ కూడా అంటే చిన్న చిన్న లోపాలు ఉన్నాయి, వాటిని సరిదిద్దుకోమని చెప్పేసి హెచ్చరించడం జరిగింది. నిరంతరం ఇది జరుగుతుంది. హోటల్స్ వాళ్ళందరూ దయచేసి అర్థం చేసుకొని నాణ్యమైన ఫుడ్ని పెట్టండి అందరూ కూడా.
అనేటువంటిది ఒక నిర్ణీతమైనటువంటి మోతాదులో దాన్ని మనం అంటే నిషేధించడం అనేది జరగలేదు. యాక్చువల్గా పూర్తిగా మన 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 దేశంలో కానీ రాష్ట్రంలో పూర్తిగా నిషేధించడం అనేది జరగలేదు. అయితే అది చిన్నపిల్లలు ప్రతిరోజు ఆ టేస్టింగ్ సాల్ట్ వాడినటువంటి ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల మెదడు మీద అనేకమైనటువంటి